Pashuvula pempakam అనుకున్నంత తేలిక కాదు. పైగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏడాది పొడవునా పశుగ్రాసం అంటే రైతుకు తలకు మించిన భారంగా మారుతోంది. శారీరక శ్రమ, అనువైన పొలం, అవసరమైన మేర నీరు, ఇలా ఏ ఒక్కటి తక్కువైనా కష్టమే. ఈ రోజుల్లో 2-3 గేదెలకు మేత పెట్టడం చాలా కష్టతరంగా మారుతోంది. ఈ పరిస్థితిలో హైడ్రోపోనిక్స్ విధానంలో షెడ్ నెట్ కింద అవసరమైన పశుగ్రాసాన్ని పెంచుకోవచ్చు. తక్కువ స్థలంలో తక్కువ నీటి వినియోగంతో వాతావరణ పరిస్థితుల గురించి ఆలోచించకుండా పోషకాల గ్రాసాన్ని పశువులకు అందించవచ్చు. మరి హైడ్రోపోనిక్స్ విధానంలో మొలకల గడ్డిని ఏ విధంగా సాగు చేయాలో తెలుసుకుందాం పదండి.
మట్టి, నేల సహాయం లేకుండా కేవలం నీటి ఆధారంగా మాత్రమే చేసే సేద్యాన్ని హైడ్రోపోనిక్స్ అంటారు. ఈ మధ్యకాలంలో మిద్దెలు సాగు చేసే చాలా మంది రైతులు ఈ పద్ధతిని అనుసరిస్తూ చక్కటి ఫలితాలను అందుకుంటున్నారు. ఆకుకూరలతో పాటు కొన్ని రకాల కూరగాయలను పండిస్తున్నారు. ఇదే క్రమంలో ఏడాది పొడవునా పశువులకు అవసరమైన గ్రాసాన్ని హైడ్రోపోనిక్స్ పద్ధతిలో సాగు చేసుకోవచ్చు. మరి ఈ పద్ధతిలో గ్రాసం పెంచాలనుకునే రైతులు ముందుగా స్టాండులను తయారు చేసుకోవాలి. ఒక స్టాండుకు 4 అరలు ఉండే విధంగా నిర్మించుకోవాలి. ఒక్కో అరలో 4 ట్రేలను ఏర్పాటు చేసుకోవాలి. ఒక్క పశువుకి రోజుకు 2 ట్రేల మేత అందించాల్సి వస్తే ఒక్క పశువున్న రైతు 16 ట్రేలు సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అన్ని ట్రేల మీద నీరు సమానంగా పడే విధంగా మైక్రో స్ప్రింకిల్స్ ఏర్పాటు చేసుకోవాలి. దీనికి నీటిని అందించటం కోసం ఒక ట్యాంకును అమర్చుకోవాలి. ఇలా ప్రతిరోజు 10 నుంచి 12 లీటర్ల నీరు అంటే ఒక్క బిందెడు నీరు సరిపోతుంది. వేసవిలో ప్రతి 2 గంటలకు ఒకసారి, వర్షాకాలంలో ప్రతి 4 గంటలకొకసారి ట్రేలపై అర నిమిషం పాటు నీళ్లు చల్లే విధంగా టైమర్ను అమర్చుకోవాలి. ఈ మొలకల గడ్డి పద్ధతిలో మొక్కజొన్న, సజ్జలు, గోధుమలు, బార్లీ వంటి విత్తనాలను వాడవచ్చు. అయితే తక్కువ ఖర్చుతో వేగంగా పెరిగి అధిక పోషక విలువలు కలిగి అధిక దిగుబడినిచ్చే లక్షణాల వల్ల మొక్కజొన్నను రైతులు విరివిగా వాడుతున్నారు. మంచి నాణ్యత గల విత్తనాలను ఎంచుకుని వాటిని శుభ్రంగా కడిగి 12 గంటల సేపు నానబెట్టాలి. విత్తనాలు తొందరగా మొలకెత్తటం కోసం గోనె సంచిలో పోసి మూటకట్టుకోవాలి. గోనె సంచి ఎండిపోకుండా నీళ్లు చల్లుతూ ఉండాలి. ఇలా ఒకరోజు పాటు విత్తనాలనుంచాలి. మొలకెత్తిన విత్తనాలను రంధ్రాలున్న ట్రేలలో సమానంగా పరచాలి. ఆ ట్రేలను స్టాండ్లో అరకి 4 ట్రేల చొప్పున అమర్చాలి. ఈ విత్తనాలపై మైక్రో స్ప్రింకిల్ సహాయంతో నీటిని చల్లాలి లేదా చల్లే విధంగా టైమర్ని అమర్చాలి. 7 నుంచి 8 రోజుల్లోనే దాదాపు 20 నుంచి 25 సెంటీమీటర్ల పొడవున్న మొక్కజొన్న మొలకల గడ్డి తయారవుతోంది. 1 కిలో మొక్కజొన్న విత్తనాల నుంచి 6 నుంచి 7 కిలోల పశుగ్రాసం తయారవుతోంది. తయారైన పశుగ్రాసం వేర్లతో అల్లుకుపోయి ఉంటుంది. 8 రోజుల తరువాత ఈ మొలకల గడ్డిని పశువులకి మేతగా వేసుకోవచ్చు.
పశువుల సంఖ్యను బట్టి కావలసిన మోతాదులో ప్రతిరోజూ విత్తనాలను నానబెట్టుకుని ఈ పద్ధతిని కొనసాగించాలి. ఈ పద్ధతిలో పశువులకి కావలసిన మేలైన పశుగ్రాసం సులభంగా అధిక మోతాదులో పొందవచ్చు. మొలకల గడ్డి పెంపకానికి శుభ్రమైన నీటిని మాత్రమే ఉపయోగించాలి. కలుషితమైన నీటిని వాడితే సూక్ష్మజీవులు, ఇతర పురుగులు ప్రవేశిస్తాయి. కేవలం నీటితో తక్కువ స్థలంలో, ఇంటి పైభాగంలో లేదా బాల్కనీల్లో వాతావరణ పరిస్థితులతో సంబంధం లేకుండా పశుగ్రాసాన్ని పెంచుకోవచ్చు. తక్కువ ఖర్చుతో, తక్కువ నీటి వినియోగంతో అధిక ఉత్పత్తి పొందవచ్చు. నీటి వృధా తగ్గించుకోవచ్చు. భూమి లేని పాడి రైతులు సైతం హైడ్రోపోనిక్స్ పశుగ్రాసాన్ని తయారు చేసుకోవచ్చు. ఈ విధానంలో ఎలాంటి రసాయనాలను ఉపయోగించాల్సిన అవసరం ఉండదు. ఈ మొలకల పశుగ్రాసం అధిక పోషక విలువలు కలిగి ఉండటం వల్ల పాలల్లో వెన్నె శాతంతో పాటు పాల ఉత్పత్తి పెరుగుతోంది. మొలకల గడ్డి వేర్లతో సహా మేతగా వేయటం వల్ల ఎలాంటి వృధా ఉండదు. పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. పీచు పదార్థం తక్కువగా ఉంటుంది. పశువులకి కావలసిన పశుగ్రాసం ఉపయోగించటం వల్ల పచ్చగడ్డి వాడకాన్ని తగ్గించవచ్చు. ఆవులు, గేదెలతో పాటు మేకలు, గొర్రెలకు కూడా ఈ గడ్డిని వేయవచ్చు. ఈ మొలకల గడ్డిని పశువులు ఇష్టంగా తింటాయి. తిన్న పశువుల్లో ఆరోగ్యం, రోగనిరోధక శక్తి పెరుగుతుంది.